హలో గైస్, ఉండలు చేసుకుని అప్పాలు కొట్టి నూనెలో వేస్తున్నది ఇదేందో తెలుసా మీకు? వీటిల్ని ఓడప్పలు అంటారు. తెలంగాణలో అయితే మస్తు ఇష్టం అందరికీ. మరి మా ఇంట్లో అయితే పొద్దు పొద్దుగాలనే ఒడప్పలు తింటాము, పొద్దున్న వాకింగ్కి పోయేప్పుడు ఒడప్పలు తింటాము, పండుకునేప్పుడు ఒడప్పలు తింటాము, టీవీ చూసేప్పుడు ఒడప్పలు తింటాము, రాత్రి అన్నం లెక్క తింటాం అనమాట. మరి ఎంత ఇష్టం అంటే డబ్బాలు డబ్బాలు ఎంత నింపి పెట్టినా ఖతమైపోతాయి మా ఇంట్లో. మరి ఈ ఉడప్పలు, ఇందులో మెత్తగా చేసిన ఉడప్పలు కారం మస్తు వేసుకుని వేడి వేడిగా తింటూ చక్కటి పెరుగుతోటి మళ్ళీ చక్కెరతోటి అలా చక్కగా తుంచుకుని అట్లా నోట్లో వేసుకున్నాం అనుకోండి, అబ్బా ఎంత టెంప్టింగ్ ఉంటుందో. మీకు ఎప్పుడైనా తెలుసా? తిని చూసిండ్రా? మంచిగా చూడండి, తినండి, ఎంత బాగుంటుందో. నాకు కూడా మీరు కూడా చెప్తారు, అంత మంచిగా ఉంటుంది అనమాట. మరి ఇంకేంటి, మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.